ఒక చిన్న గ్రామం, గోడల రంధ్రం నుంచి బయటకు చూస్తున్న చిన్న చురుకైన ఎలుక. దగ్గర్లో నేలమీద కూర్చుని, దానిని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్న ఆకలితో ఉన్న పిల్లి. ఎలుక ధాన్యం గింజలు కొరుకుతూ రంధ్రంలోకి పరుగు తీస్తుంది. పిల్లి వెనకాల పరిగెడుతూ, కాని రంధ్రం బయట ఆగిపోతూ కోపంతో అరుస్తుంది. వృద్ధ ఎలుక తన జ్ఞానమయమైన ముఖంతో చిన్న ఎలుకకు సలహా ఇస్తోంది. చిన్న ఎలుక నవ్వుతూ నిర్లక్ష్యం చేస్తున్న దృశ్యం. చెట్టు నీడలో ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చున్న పిల్లి. దూరంగా రంధ్రం దగ్గర ధైర్యంగా నిలబడి ఎగతాళి చేస్తున్న చిన్న ఎలుక. ఎలుక గట్టిగా పిల్లిని ఎగతాళి చేస్తూ చేతులు ఊపుతోంది. పిల్లి ఇంకా నిద్రిస్తున్నట్లు నటిస్తూ, మెల్లగా శ్రద్ధగా గమనిస్తున్న దృశ్యం. అకస్మాత్తుగా పిల్లి వేగంగా ఎగిరి చిన్న ఎలుకను తన గోళ్లతో పట్టేసింది. ఎలుక భయంతో పెద్ద కళ్లతో తడబడుతున్న దృశ్యం. పిల్లి ఎలుకను బిగించి పట్టుకుని, కళ్లలో కోపంతో చూస్తోంది. ఎలుక వేడుకుంటూ, చేతులు చాపి, ఇకముందు మోసం చేయను అని అడుగుతున్న భావం. మిగతా ఎలుకలు గోడ రంధ్రాల దగ్గర నుంచి భయంతో చూస్తున్నాయి. వృద్ధ ఎలుక వారిని బోధిస్తూ, ఇతరులను ఎప్పటికీ కుల్లి చేయకండి అని సూచిస్తున్న దృశ్యం.